అషాఢ బహుళ అమావాస్యను చుక్కల అమావాస్యగా కూడా పిలుస్తారు. వివాహితులైన స్త్రీలు సౌభాగ్యాన్ని కోరుతూ ఈ రోజున చుక్కల అమావాస్య వ్రతాన్ని చేస్తారు. ఈ రోజున స్త్రీలు అందరూ గౌరీ అమ్మవారికి పూజ చేసి బియ్యపిండి, పాలు కలిపి ఆ ముద్దతో చిన్న ఉండలుగా చేసి అమ్మవారికి నివేదన చేస్తారు. ఈ ముద్దలను చుక్కలుగా పిలుస్తారు. కొన్ని ప్రాంతాలలో కొత్త కోడళ్ళు ఉదయం నుండి సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం అమ్మవారికి పూజ చేసి వంద చుక్కలను దారమును వంద వరుసలుగా పోసి దండగా పోసి మరుసటి రోజు వరకు దానిని ధరించి అమావాస్య రోజు సాయంత్రం కేవలం పాయసం, కొంత అల్పాహారం మాత్రమే తింటారు. ఆ మరుసటి రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభం అవుతుంది.